ఇక గేట్లన్నీ ఓపెన్, బీఆర్ఎస్ నుంచి వచ్చే నేతలకు పచ్చ జెండా ఊపేందుకు సిద్ధమైన సీఎం. వచ్చే ఎన్నికల్లో కారు పార్టీ కట్టడికి ప్రణాళిక. ఈ వారం రోజుల్లో పెద్ద ఎత్తున వలసలు ప్రారంభం కాబోతున్నాయి. అంటే గేట్లన్నీ ఓపెన్ చేసి పెట్టిండట. ఇక్కడ ఎక్కడో సభ నిర్వహించుండు, సభలో కూర్చున్నాడు చూడుండ్రి. మహబూబానగర్, నాగర్ కర్నూలు నియోజకవర్గాల నేతలతోని సమీక్ష నిర్వహించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మంత్రులు కూడా ఉన్నారు అందులో, జూపల్లి, దామోదర, మిగతా వాళ్ళు కూడా ఇందులో సమావేశాన్ని ఏర్పాటు చేసిర్రు. అలా కూర్చున్నారు వీళ్ళందరూ కలిసి. అయితే లోక్సభ ఎన్నికల్లో ఎట్లా ముందుకు పోవాలి, మన అసెంబ్లీ ఎన్నికల్లో మొన్న ఎమ్మెల్యే ఎన్నికలలో మంచిగానే మనకు రిజల్ట్ వచ్చినాయి, ప్రజలు నమ్మిండ్రు, ప్రజలు నమ్మి మనకు మంచిగానే గట్టిగా ఓట్లేసిర్రు. మనం ఏం చేయకపోయినా ఓట్లు మళ్ళా కూడా పడేటట్టే ఉన్నాయి. దీన్నే ఆసరాగా తీసుకొని మనం ఇప్పుడు ముందుకు పోవాలి. ఇక బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటేనన్నటువంటి ప్రచారంతో ముందుకు పోదాం. ఇక గిట్లాంటి కథనాలతోని ఇక వీళ్ళందరికీ దిశానిర్దేశం చేస్తున్నట్టు ఇక కూర్చున్న వాళ్ళందరికీ చెప్తుండు, ప్రజలను ఎట్లా మాయ మాయలు మసిగొల్పాలి, ఎట్లా మాయ మాటలు చెప్పాలి, ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఓట్లు పడతాయి, ఓట్లు పడ్డ తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలి, ఇవన్నీ మాటలు మాట్లాడుతుండు వాళ్ళతోటి డిస్కషన్స్. లేదు లేదు మా ఓట్లు అయిపోయిన తర్వాత ఏం చేయాలి అనేది మాత్రం వీళ్ళతో చెప్పడయ్యా. చాలా తెలివిపరుడు. ఓ ఓట్లకు ముందు మాత్రం చెప్తాడు ఏం చేయాలి, ఎట్లా చేస్తే ఓట్లు పడతాయి. మరి మనం వంద రోజుల కార్యాచరణ చూపెట్టినాం. ఈ వంద రోజులల్లో మరి హామీలు ఎవరెవరికి అందినాయి, ఎవరెవరు మన పథకాలను వినియోగించుకుంటారు, వినియోగించుకున్నటువంటి ప్రజలు ఏమంటుర్రు, స్పందన ఎట్లా ఉంది, మరి ఓట్లు పడతాయా పడయా అనేటువంటి ఆలోచనల మీద ఉన్నాడు. ముఖ్యంగా డమ్మీ క్యాండిడేట్లను పెట్టిండట. బీజేపీ నుండి ఎక్కడెక్కడైతే పోటీ చేస్తున్నారో మెయిన్ మెయిన్ ఆ లీడర్లు వాళ్ళ ప్లేస్లలో కాంగ్రెస్ నుండి డమ్మీ క్యాండిడేట్లను పెట్టిండట. బీఆర్ఎస్ను ఓడగొట్టే ప్రయత్నం అన్నట్టు, ఇక బీజేపీకి పట్టం కట్టే ప్రయత్నం. మరి ఇలా కాంగ్రెస్ బీజేపీకి పడనే పడాయి, రెండిటికి మన ఇది అగ్గిలో ఉప్పేసినట్టుగా వ్యవహారం ఉంటుంది. మరి ఈ రెండిటి మధ్యలో మన రేవంత్ రెడ్డి మరి ఎట్లా కుదుర్చుకుంటుండు, ఏది సంఖ్య మన ఏది స్నేహం స్నేహం ఎట్లా పంచుకుంటాడు, మోదీతోని స్నేహాన్ని ఎట్లా పంచుకుంటుండు అంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేదు, ప్రధాని మంత్రితో డిస్కషన్లు గిట్లా ఉన్నాయి అన్నట్టు. కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేదు, ఎన్నికలకు ముందు నువ్వు ఎక్కడెక్కడైతే బలమైన క్యాండిడేట్లను నిలబెడతావో అక్కడ మేము డమ్మీ క్యాండిడేట్లను నిలబెడతాం, మా నాయకులకు మా బలమైన నాయకులకు కూడా నేను అపాయింట్మెంట్ ఇవ్వను. ఆశ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు కొంతమంది మంచి మంచి లీడర్లు, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. రేవంత్ రెడ్డి మాకు అపాయింట్మెంట్ ఇస్తలేడు, మొత్తం మారిపోయిండు, తనను దేవుడే మళ్ళా మునుపు ఎట్లున్నాడో గా రకంగా మార్చాలే, పూర్తిగా మారిపోయిండు, ఇట్లాంటి మాటలు మాట్లాడుతుర్రు అందులో ఉన్న నాయకులు, ఏది కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులు. ఇట్లా అయిపోయింది అన్నట్టు పరిస్థితి. ఈ ఎన్నికలకు ముందు ఈ రకమైనటువంటి కార్యాచరణ మొత్తానికి ఇగో మీటింగులు ఏర్పాటు చేసి, సభలు ఏర్పాటు చేసి ఎన్నికల్లో ఎట్లా ముందుకు పోవాలి, ఏదో పంచతంత్ర విడుదల చేసేటట కాంగ్రెస్ మేనిఫెస్టో, పంచతంత్ర మేనిఫెస్టోనట. మరి ఈ పంచతంత్ర ప్రజలకు ఉపయోగపడే తంత్రగా ఉంటుందా, మాయా మంత్రాలు చేసినట్టు ఉంటుందా? ఇప్పుడు అది అంత సంబంధం లేదు. ఇక కిషన్ రెడ్డి కూడా ఒక మాట చెప్తాడు చూడు, కాంగ్రెస్ గ్యారెంటీలు రావు, రాహుల్ జ జన్మలో ప్రధాని కాలేరు. ఇక రాహుల్ ప్రధాని కాలేరు, ఈ ఆరు హామీలు నెరవేరాయి. ఆరు హామీలు నెరవేర నెరవేరుతాయా నెరవేరాయా అనేది తర్వాత విషయం. కాంగ్రెస్లో మన రేవంత్ రెడ్డి ఉంటే ఏదో రకంగా నెరవేరు కావచ్చు. ఎన్నికలు అయిపోగానే కాంగ్రెస్ నుండి బీజేపీలోకి జంప్ అయిపోతుండు. ఈ ఆరు హామీలు అడిగేటోడు వాడు. ఇంకా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఆరు హామీలు, తెచ్చింది ఆ పార్టీ, ఆ ఆ పథకాలు తీసుకొచ్చింది ఆ పార్టీ. ఆ పార్టీలకి వెళ్ళి దిగిపోయిన తర్వాత దాని గురించి మాట్లాడేటోడు వాడు ఉంటాడు. ఇంకా ఇక అది గాలికి వదిలేసినట్టే ఈ పథకాలు, గుండుకు నామం పెట్టినట్టే, గుండు కొట్టినట్టే. ఇక వారం పది రోజుల్లో పెద్ద ఎత్తున వలసలట. ఇక బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటేనన్న ప్రచారాన్ని ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లాలనేటువంటి నిర్ణయం. వారం రోజులలో పెద్ద సంఖ్యలలో కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు జరుగుతాయనేటువంటి ఆశలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లాలి ఆ ప్రచారాన్ని. మైనారిటీలు బీసీల ఓటర్లపైన కాంగ్రెస్ గురి. మైనారిటీలో వాళ్ళు ఉన్నారు, బీసీలో వాళ్ళు ఉన్నారు, వీళ్ళ మీద గురి పెడతాడంట. ఓట్లు సంపాదించుకునేటువంటి ఆలోచన గిట్లా ఉంటుంది. మరి పైసలు పంచాలనా? మరి ఇప్పుడు పైసలు పంచకుంటేనే ఓట్లు వేస్తారా? ఇక వారిని ఆకట్టుకునేలా పటిష్ట కార్యాచరణ, కలిసికట్టుగా పనిచేసి గెలిపించండి. మహబూబానగర్, నాగర్ కర్నూల్ నియోజకవర్గాల నేతలతో ఇక సీఎం రేవంత్ మొత్తానికి ఈ రకంగా సభ నిర్వహించి సభలో మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇక పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్న బీఆర్ఎస్ ముఖ్యులకు పచ్చజెండా ఊపేందుకు సీఎం రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నారా? ఇక వచ్చే వారం పది రోజుల్లో కాంగ్రెస్లోకి గులాబీ నేతల వలస పెద్ద ఎత్తున జరగబోతుందా? వచ్చే లోక్సభ ఎన్నికల్లో కారు పార్టీ కట్టడికి రంగం సిద్ధమవుతోందా? అంటే రాజకీయ వర్గాలు ఈ ప్రశ్నలన్నింటికీ అవుననే సమాధానం ఇస్తున్నాయి. కాంగ్రెస్లోకి గులాబీ నేతల వలస పెద్ద ఎత్తున చేరబోతుందా? ఇవన్నిటికీ నిజమనే అంటున్నాయంట. పార్టీ కట్టడికి రంగం సిద్ధమవుతుందా అంటే రాజకీయ వర్గాల్లో ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు నిజమే అని వచ్చేస్తున్నాయట. అదే సమయంలో బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఒకటేనన్న ప్రచారాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని సీఎం రేవంత్ భావిస్తున్నట్లు ప్రచారం.
బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే గీ నినాదంతో ఇప్పుడు ప్రజల్లోకి రావాలనేటువంటి ఆలోచనతో ఉన్నాడు. ఈ మోసపూరితమైన దొంగ లెక్కలు, దొంగ మాటలు, గీ రకంగా మాటలు మాట్లాడి ప్రజలను మోసం చేసి ఓట్లు గుద్దించుకొని తర్వాత నామం పెట్టే, పంగనామాలు పెట్టే వ్యవహారం తప్ప ఇంకొకటి లేదు. బీజేపీకి, నరేంద్ర మోడీకి, రేవంత్ రెడ్డికి స్నేహ సంబంధం ఉన్నట్టుగా ఈ మధ్యలో కుదిరినట్టుగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు, ఇతర పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా అనుకుంటున్నటువంటి విషయం ఇది. ఏది? బీజేపీ నరేంద్ర మోడీకి రేవంత్ రెడ్డికి మంచి సంబంధం, స్నేహం కుదిరింది, వాళ్ళిద్దరూ ఒకటే. రాహుల్ గాంధీని మోసం చేసి వచ్చే ఎన్నికలు ఎన్నికలు అయిపోయిన తర్వాత బీజేపీతోని చేతులు కలుపుతాడు, బీజేపీలోకి పోతాడు. ఇవన్నీ మాటలు మనకు వినబడుతూనే ఉన్నాయి. కానీ దాన్ని తప్పుదోవన పెట్టేసి దాన్ని పక్కన పెట్టి ఇలా బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనని చెప్పాలి, ఈ నినాదంతో ముందుకు పోతే మనకు ఓట్లు పడతాయి, లేకపోతే పడయి. ఇగో ఇట్లా ఏదో రకమైనటువంటి కొత్త వ్యవహారాన్ని తీసుకొచ్చిండు ముందటికి. ఇక బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఒక్కటేనన్న ప్రచారాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు సమాచారం. అభ్యర్థుల ప్రకటన తర్వాత బూత్ స్థాయి నుంచి లోక్సభ నియోజకవర్గ నియోజకవర్గ స్థాయి వరకు ఏర్పాటు చేయనున్న మూడంచెల సమన్వయ కమిటీ వ్యవస్థ ద్వారా ఈ ప్రపంచాన్ని ప్రజ ఈ ప్రచారాన్ని ప్రజల్లోకి వేగంగా తీసుకెళ్లాలని ఇక కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. మూడంచెల మూడంచెల సమన్ సమన్వయ కమిటీల వ్యవస్థ, మూడంచెలు మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, ఇట్లా మూడంచెల ఆ సమన్వయ సమన్వయ కమిటీలు వేసి ఆ కమిటీలతోని ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు రాబట్టే ప్రయత్నం చేయాలి. మన వంద రోజుల కార్యాచరణ ప్రజలకు చెప్పాలి. అది ఫెయిల్ అయిపోతే బీజేపీ బీఆర్ఎస్ అనేటువంటి నినాదంతో పోవాలి. ఇప్పుడు మనకు ఏం లేదు చెప్పుకోవడానికి. మొన్నటి వరకు అంటే మేడిగడ్డ ఉండే, ఇక మిగతా అన్ని శాఖల మీద పరిశీలనలు చేపట్టినాం, అన్ని శాఖలల్లో ఇన్వెస్టిగేషన్ చేసినాం, ఏ శాఖలో కూడా ఏం కొండందవు ఎలుకని పట్టినట్టే ఉంది, ఎక్కడేం బట్టలే, ఉన్నోళ్ళు బీఆర్ఎస్ వాళ్ళంతా మన దగ్గరికే వచ్చిర్రు. ఇక మనం ఆ ఎంక్వైరీలు చేసి కూడా లాభమేం లేదు. ఇక ప్రజల నుండి మనకు ఓట్లు పడాలంటే ఈ నినాదంతోనే పోవాలని ఒక ఆలోచనకు వచ్చిర్రు. ఇక అట్లా ఇక వచ్చే వారం పది రోజుల్లో కాంగ్రెస్లోకి గులాబీ నేతల వలస పెద్ద ఎత్తున జరగబోతుందా? జరగబోతుంది.
ఇక ఈ ప్రచారాన్ని ప్రజల్లోకి వేగంగా తీసుకెళ్లాలి పార్టీ నిర్ణయించింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం లోక్సభ ఎన్నికల్లో మైనారిటీ బీసీ ఓటర్లను తమ వైపు తిప్పుకోవడంపై కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా దృష్టి సారించింది. ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్నటువంటి రాజకీయ సమీకరణలను బట్టి ఈ రెండు వర్గాలు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ వైపే మొగ్గు చూపడానికి అవకాశాలు ఎక్కువ అని, కాకపోతే వారిని పార్టీ మరింతగా ఆకర్షితులను చేయడానికి మరిన్ని చర్యలు తీసుకోవాలని అవసరం ఉందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పిండు. ఈ బీసీలను, మైనారిటీలను మొత్తం మీద లాక్కునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఆల్రెడీ మన దిక్కే ఉన్నారు, బెంగపడొద్దు. కానీ ఇంకో కొంచెం ఇంకా కొంచెం ఆకర్షణీయంగా వాళ్ళని మార్చుకోవాలి మనం. అంతంత మాత్రమే ఉన్నారు కాబట్టి ఇంకా కొద్దిగా గట్టిగా మార్చుకుంటే వాళ్ళు ఎటు పోకుండా మనతోనే ఉంటారు. ఈ రకంగా మనం ముందుకు పోవాలి, మన కార్యాచరణ నడిపియాలి అనేటువంటి ఆలోచనకు వచ్చిండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఎత్తుగళ్ళు, రేవంత్ రెడ్డి కథలు మొత్తం గిట్లనే ఉంటాయి. అబద్ధాలతోని, మోసపూరితమైనటువంటి మాటలతోని ఓట్లు రాబట్టాలి. ఇగో ఇక ఇక్కడ చూస్తున్నాం కదా, అందెశ్రీ దంపతులకు సన్మా అందెశ్రీ దంపతులను సన్మానిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి దంపతులు దంపతులు ఈ దంపతులకు ఈ దంపతులు సన్మానం ప్రకటిస్తున్నారు. అయ్యా ఏందో అది, ఈ సన్మానాలకే సరిపోతుంది మనకు. ఇంకా రైతులు చేనులు ఎండిపోయి, చిలకలు ఎండిపోయి, ఆడ ఆగమాగమైపోయి కరువుల చిక్కుకుంటే వాళ్ళని పరామర్శించుడు, వాళ్ళ దగ్గరికి పోయి ఒక్కసారి నా పంటల దగ్గరికి పోయి చూసిండా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? మీరు గుర్తుపెట్టుకోండి, కొంచెము మీరు ఆలోచించుకోండి. ఎక్కడన్నా రైతుల దగ్గరికి పోయి పంట ఎట్లా ఎండిపోయింది, మరి వడగండ్ల వానకు ఈ దెబ్బతిన్న పంట పొలాలు, మామిడి తోటలు ఇవన్నీ ఎప్పుడైనా పోయి పరిశీలించిండా? వాటి దగ్గరకు పోయి చూసిండా? గిట్ల గిసోంటోడిని గిసోంటోడిని మనం ఇవాళ ముఖ్యమంత్రిని చేసుకున్నాం. ఇట్లాంటి వ్యక్తిని మనం ఇలా ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాల్సి వచ్చింది ఇసోంటోడిని. ఇక రాహుల్ కరిష్మాకు తోడు అయినటువంటి తోడు ఆయన ఇక నిర్వహించినటువంటి భారత్ జోడో న్యాయయాత్రలో రాష్ట్రంలోని మైనారిటీలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, నేతల వలస, లిక్కర్ కేసులు, కవిత అరెస్టు తదితర పరిణామాలతో ఇప్పటికే ఇక డెలా డీలా పడినటువంటి బీఆర్ఎస్ను మరింతగా కట్టడి చేసి లోక్సభ ఎన్నికల్లో కనీస పోటీ ఇవ్వలేని పరిస్థితికి తీసుకెళ్తే తీసుకొస్తే మైనారిటీల ఓట్లు గు గుంపగుత్తగా కాంగ్రెస్కే మల్లుతాయని సీఎం రేవంత్ భావిస్తున్నారట. చూసినామా, ఇంకా దురుద్దేశంతో మాట్లాడుతున్నటువంటి మాటలే. ఓట్లు సంపాదించాలి, ఓట్లు సంపాదించాలి. బీఆర్ఎస్లో కా కవితను అరెస్ట్ చేసిండ్రు, ఇప్పుడు ఆ అరెస్టు, ఈ లిక్కర్ స్కామ్ కేసు, ఇంకా ఈ కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ అక్కడనే ఉంటారు. వీళ్ళ బ్రెయిన్లో మొత్తం అవే తిరుగుతూ ఉంటాయి. ఇదే అదునుగా మనం ఈ మైనారిటీలై బీసీ ఓట్లు మనం లాక్కోవాలి, ఇ ఇట్లాంటి ప్రయత్నమే తప్ప ఇంకోటి లేదు. మరి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఈ ఎంపీ సీట్లతో నాకు వచ్చింది ఏంది, పోయింది ఏంది, నాకు ఇచ్చిన ఒక పదవి చాలలేదు, ఈ పదవితో నేను ప్రజలకు సేవ చేస్తా అనేటువంటి ఆలోచన లేదు. ఇంకా కావాలి, ఇంకా పూర్తిగా ఏదో చేయాలనేటువంటి ఆలోచన. కానీ అది మనకు ప్రజల కోసం కాదు చేసేది, తన కోసం, తన కోసమే అది. ఏం చేస్తాడు అయ్యా? మైనార్టీల ఓట్లు గుంప గంపగుత్తగా కాంగ్రెస్కే మల్లుతాయని సీఎం రేవంత్ భావిస్తున్నారు. ఇందులో భాగంగానే చేరికలకు ఆయన సై అంటున్నట్టు ఇక సమాచారం. మైనారిటీలతో పాటు రాష్ట్రంలో అత్యంత ప్రభావిత వర్గమైనటువంటి బీసీలను వచ్చే లోక్సభ ఎన్నికల్లో పార్టీకి పటిష్ట ఓటయ్యే బ్యాంకులుగా ఓటు బ్యాంకుగా పలు మలుచుకునేందుకు కార్యాచరణ చేపట్టాలని రేవంత్ నిర్ణయించారు. ఈ క్రమంలోనే రాష్ట్రంలో వివిధ కులాల అభివృద్ధి కోసం ప్రభుత్వం పదిహేడు కార్పొరేషన్లో అత్యధికం బీసీ కులాలకు చెందినవేనన్న విషయాన్ని ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారెంటీల్లోనూ అత్యధిక లబ్ధిదారులు బీసీ వర్గాల వారేనని అంశాన్ని ఇక బలంగా ప్రచారం చేయాలని నిర్ణయానికి ఆయన వచ్చిండ్రు. ఏ పదిహేడు కార్పొరేషన్ల అత్యధికం బీసీ కులాలకు చెందిన వాళ్ళ చెందినవేనన్న విషయాన్ని ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారెంటీల్లోనూ అత్యధిక లబ్ధిదారులు బీసీ వర్గాల వారేనట. బీసీ వర్గాలకు చెందిన వాళ్ళే ఉన్నారు ఈ పదిహేడు కార్పొరేషన్లల్లా. వాళ్ళకే మేము మేలు చేస్తాం, ఇగో ఏదో దొంగ మాటలు చెప్పుకుంటా ఓట్లు సంపాదించాలి. బీసీ వర్గాల వారినే అంశాన్ని బలంగా ప్రచారం చేయాలని నిర్ణయానికి ఆయన వచ్చారు. కేంద్రంలో అధికారంలోకి వస్తే అమలు చేస్తామని ఏఐసిసి ప్రకటించిన ఐదు గ్యారెంటీలు ఇక పంచినాయి పంచి న్యాయ్ అత్యధికంగా బీసీ వర్గాలకు న్యాయం చేసేవేనని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. వీటన్నింటి గురించి కేంద్రంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఐదు పథకాలు, ఈ ఆరు పథకాల పని అయిపోయింది, ఐదు పథకాలకు వచ్చారు. మళ్ళా వాటి గురించి చెప్తారట. సీఎంను కలిసిన కళాకారులు, ఇక తెలంగాణకు చెందినటువంటి పలువురు కళాకారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. జయ జయ హే తెలంగాణ గీత రచయిత అందెశ్రీ దంపతుల దంపతులు ఆదివారం ముఖ్యమంత్రిని కలిసి మాట్లాడారు. అనంతరం రేవంత్ రెడ్డి దంపతులు వారిని సన్మానించారు. ముఖ్యమంత్రి సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ రేవంత్ను కలిసి ఆయన రాసినటువంటి శ్రమవాక్య పుస్తకాన్ని బహుకరించారు. ఇక ఉస్తాద్ ఆ బిస్మిల్లా ఖాన్ అవార్డు ఇక గ్రహీతలైనటువంటి అందే భాస్కర్, ఇక ఆ డప్పు వాయిద్యం ఇక పేరని రాజ్ కుమార్ నాయక్, ఇక పేరని సత్యం, ఆ పేరని నృత్యం ఇక రేవంత్ను కలిశారు. ఈ సందర్భంగా కళలకు సంబంధించినటువంటి పలు అంశాలపైన వారితో సీఎం కాసేపు ముచ్చడించారు. అనంతరం వారిని శాలువాతో సత్కరించి అభినందించినటువంటి వ్యవహారం ఇది. అందెశ్రీ దంపతులకు బహుమతిని సన్మానిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఆ తర్వాత ఈ మాట్లాడినటువంటి ఆ మాటలవి. ఇక మూడంచెల సమన్వయ కమిటీల ద్వారా ప్రజల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని సీఎం భావిస్తున్నారు. ఈ మేరకు ఇక మహబూబానగర్, నాగర్ కర్నూలు నియోజకవర్గాల ముఖ్య నేతలతో ఆదివారం సమావేశమైన ఆయన మైనారిటీలు, బీసీ వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎలా అండగా ఉంటుందో ఉండబోతుందోననేటువంటి విషయాలను సమన్వయ కమిటీల వ్యవస్థ ద్వారా ఆ వర్గాలకు చేర్చాలని దిశానిర్దేశం చేసిండ్రు. ఏమండగా ఉంటారు మీరు చెప్పుడు? బీసీలకు అండగా ఉంటాం, మైనారిటీలకు అండగా ఉంటాం, ఈ మాటలు ఎందుకు చెప్పుడు? మాటలు చెప్పి ఓట్లు గుద్దిన తర్వాత, గద్దె మీద కూర్చున్న తర్వాత ఇవాళ రైతులకు నోటీసులు పంపించిన చూడు, ఆ రకంగా అయిపోతుంది. ఇవాళ రైతులకు నోటీసులు వచ్చినాయి ఇంటికి, దానికి బాధ్యుడు ఎవరు? రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే బాధ్యుడు. ఆ నోటీసులకు బాధ్యుడు రేవంత్ రెడ్డి. నమ్మి ఓట్లేస్తే, రుణమాఫీ చేస్తామని నమ్మి ఓట్లేస్తే లీగల్ నోటీసులు ఇంటి దాకా వచ్చేటట్టు చూసినావు నువ్వు. ఇక వాళ్ళ గా వాళ్ళ గోస ఎవరికి చెప్పాలి, వాళ్ళ బాధ ఎవరికి చెప్పాలి? కట్టకపోతే తగిన యాక్షన్, తగిన చర్యలు తీసుకుంటామని కూడా పంపించిండట. పదిహేను రోజులు గడువు. ఇదేనా మన పరిపాలన? నమ్ముకొని రేవంత్ రెడ్డికి ఓట్లేస్తే, ఓట్లు వేయడానికి ముందు నువ్వు చెప్పిన మాటలైంది, డిసెంబర్లో రుణమాఫీ చేస్తా, రుణమాఫీ చేయడానికంటే ముందు ఇంకోరన్నా తెచ్చుకోని వాళ్ళు ఉంటే తెచ్చుకోర్రి, రుణమాఫీ అయిపోతుంది, అయిపోయిన తర్వాత మళ్ళా తెచ్చుకోరని ఈ రకంగా చెప్తివి, మాయ మాటలు చెప్తివి. రైతులంతా నమ్మి ఓట్లేసిరి. ఇప్పుడు ఎటు పొమ్మంటావు? ఇప్పుడు ఇలా అండగా ఉంటుందో ఇక ఉండబోతుందో విషయాలను సమన్వయ కమిటీల వ్యవస్థ ద్వారా ఆ వర్గాలకు చేర్చాలని దిశానిర్దేశం చేశారు. ఉమ్మడి మహబూబానగర్ జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీ అభ్యర్థులు, ముఖ్య నేతలంతా కలిసి కట్టుగా పనిచేసి జిల్లాలోని రెండు పార్లమెంటు స్థానాలతో ఇక పాటు ఎమ్మెల్సీ స్థానాన్ని గెలుచుకోవాలని సూచించినటువంటి వ్యవహారం. ఇక సహజ రంగులతో సంతోషంగా హోలీ జరుపుకోండి. హోలీ పండుగ గురించి కాంగ్రెస్ గ్యారెంటీలు రావు. ఏమొస్తాయి గ్యారెంటీలు? వచ్చేటట్టున్నాయా? మూగబోయిన మరమగ్గాలు. రుణమాఫీపై చెప్ చెప్పింది ఒకటి, చేస్తున్నది ఒకటి. రైతులు ఇగో రైతులకు బ్యాంకు నోటీసుల పైన స్పంది స్పందించరేం. రైతులు బ్యాంకు నోటీసుల పైన అసలు స్పందిస్తలేరు, మొత్తమే దాని గురించే మాట్లాడతలేరు. అధికారంలోకి వస్తే రైతులు రుణమాఫీ చేస్తామని ప్రకటించి ఇప్పుడు రైతులకు బ్యాంకర్లు నోటీసులు ఇస్తుంటే ఎందుకు స్పందించడం లేదని B R S working president K T R C M రేవంత్ను ప్రశ్నించారు. అధికారం కోసం ఎన్నికలకు ముందు సీఎం రేవంత్ రెడ్డి చెప్పి చెప్పింది ఒకటి, ఇప్పుడు చేస్తున్నది మరొకటని విమర్శించారు. ఈ మేరకు ఆదివారం ట్వీట్ చేశారు. ఇక ఇక్కడ చూసుకుంటే అధికారంలోకి వచ్చి వంద రోజులు గడుస్తున్న పంట రుణాలపైన కాంగ్రెస్ సర్కారు ఎటు తేల్చకపోవడంతో రైతన్నలకు బ్యాంకు అధికారులు లీగల్ నోటీసులు పంపిస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా బ్యాంకుల్లో రుణాలపై రైతులెవ్వరూ రుణాలు ఆ రూపాయి రూపాయి కూడా కట్టొద్దని రేవంత్ రెడ్డి ప్రచారం ఆ ప్రకటించిన ప్రకటించారని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు ఏం లేదు, ప్రకటన వరకే అయిపోయింది, నోటీసులు ఇంటి దాకా వచ్చినాయి. ఇక యూట్యూబ్ ఛానళ్ళ పైన క్రిమినల్ కేసులు పెట్టాలి.